హాయ్ అండి. పెళ్ళిళ్ళలో, ఫంక్షన్‌లో పెరుగావడ తిన్నప్పుడు ఆహా! ఇలా మనకెందుకు కుదరదు అనుకుంటాం కదా! అవే టిప్స్‌తో మీకు ఇవాళ చూపించబోతున్నాను. ఫస్ట్ అయితే గారెలు వేసుకోవాలండి. నేను గారెలు పిండి ఎలా రుబ్బుకోవాలి, దాంట్లో ఉన్న టిప్స్, ట్రిక్స్ అన్నీ వివరంగా చెప్పాను. దీనికంటే ముందు వీడియో పోస్ట్ చేశాను, ఒకసారి మీరు చూడండి, చాలా యూస్ఫుల్గా ఉంటుంది మీకు ఆ వీడియో. ముందుగా అయితే మనం గారెల పిండి చక్కగా రుబ్బేసుకొని మనం దీన్ని గారెలు వేసేసుకోవడానికి ప్రిపేర్ చేసుకోవాలి. ఈ విధంగా గారెలు వేసేసుకోవాలి. ఇంట్లో ఎలాగైతే వేసుకుంటామో సేమ్ అదే విధంగా గారెలు వేసుకుంటాం కదా. ఇక్కడ గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటి అంటే పెరుగావడ చేసేటప్పుడు గారెలు మరీ ఎర్రగా వేయించుకోవాల్సిన అవసరం లేదండి. కొంచెం లైట్ కలర్ ఉంటేనే బాగుంటుంది. ఈ విధంగా వేసేసి గారెలన్నీ చక్కగా వేయించేసుకోవాలి. ప్లీజ్ అండి, వీడియో కనుక నచ్చితే లైక్ చేయటం మాత్రం మర్చిపోమాకండి. చూసారు కదా, ఈ మాత్రం కలర్ వస్తే సరిపోతుంది గారెలు. ఇప్పుడు మనం వీటిని చక్కగా తీసేసి పక్కన పెట్టేసుకుందాం. ఎక్కువ వేయించాల్సిన అవసరం లేదండి. ఆవడికి ఎప్పుడైనా సరే కొంచెం లేత రంగులో ఉన్నప్పుడే ఆవడికి తీసి పక్కన పెట్టేసుకోవాలి గారెలు. ఇప్పుడు మనం దీన్ని తీసి పక్కన పెట్టేసుకుందాము. ఆవడి చేసేటప్పుడు చాలామంది అమ్మో రెండు గంటలు మూడు గంటలు నానబెట్టాలి పెరుగులో అనుకుంటారండి. కానీ ఇది ఇన్స్ చూపిస్తాను చూడండి, చాలా ఈజీగా మీకే అర్థమవుతుంది. ఫస్ట్ అయితే కొంచెం నీళ్ళు ఒక్క రెండు నిమిషాలు వేడి చేసుకోండి. మరి వే బాగా వేడి అవసరం లేదండి, గోరువెచ్చగా ఉంటే సరిపోతుంది నీళ్ళు. స్టవ్ ఆఫ్ చేసేసుకొని మనం ప్రిపేర్ చేసుకున్న గారెల్ని ఆ నీళ్ళల్లో నానబెట్టేసి పక్కన పెట్టుకోవాలి ఒక రెండు నిమిషాలు. ఈలోపు పెరుగులో కొంచెం ఉప్పు వేసుకొని బాగా చిలుక్కోవాలి. దాన్ని బాగా బీట్ చేస్తే మనకు క్రీమ్ టెక్స్చర్ వస్తుందన్నమాట. పెరుగు అనేది ఎంత క్రీమ్ లాగా ఉంటే మనకు అంత టేస్ట్ బాగుంటుంది. ఈ విధంగా బాగా చిలుక్కొని కొంచెం వాటర్ చల్లుకోండి. మజ్జిగలాగా మాత్రం చేయమాకండి, కొంచెం చిక్కగానే పెరుగులాగే ఉంచుకోండి. ఈ విధంగా బాగా ఉప్పు అంతా కలిసేటట్టు బాగా చిలుక్కొని దీంట్లో మనం ఇప్పుడు పోపు పెట్టుకోవాలి. పోపుకి ఫస్ట్ కొంచెం ఆయిల్ వేసుకొని, ఎక్కువ ఆయిల్ పట్టదండి, కొంచెం ఆయిల్ వేసుకొని అందులో పచ్చెనపప్పు, సాయి మినప్పప్పు, ఆవాలు, జీలకర్ర, ఇంగువ, ఎండుమిర్చి, అదేవిధంగా కొంచెం అల్లం తరుగు, కరివేపాకు ఇవన్నీ వేసేసి సేమ్ మనం పోపు ఇంగువ మాత్రం ఖచ్చితంగా అండి మస్ట్ అన్నమాట, అది వేస్తేనే బాగుంటుంది టేస్టు. అల్లం తరుగు, కరివేపాకు కూడా ఇంగువ వేసేసి బాగా వేయించేసుకొని తాలింపు ఎర్రగా వేగిన తర్వాత మనం ముందుగా కలిపి పెట్టుకున్న పెరుగు ఉంది కదా, ఆ పెరుగులో వేసేసి కలుపుకోవాలి. కొంతమంది ఇక్కడ కావాలి అనుకుంటే పసుపు యాడ్ చేసుకుంటారండి, అది మన ఇష్టం, కావాలంటే యాడ్ చేసుకోవచ్చు, లేకపోతే లేదు. ఈ విధంగా పోపు అంతా బాగా కలిపేసాం కదా, మనం గారెలు నానబెట్టి ఉంచాం కదా, ఐదు నిమిషాలు అయిపోయింది. ఇప్పుడు నీళ్ళల్లోంచి ఒక్కొక్క గారెని తీసి ఇట్లా అరచేతిలో పెట్టుకొని ఆ వాటర్ అంతా స్క్వీజ్ చేసేయాలి. ఆ వాటర్ అంతా మనం ఇట్లా చక్కగా రెండు చేతుల మధ్యలో పెట్టి అద్దుకుంటే ఎక్స్ట్రా వాటర్ అంతా పోతుంది. గారె అయితే దూదెలాగా స్పాంజ్ లాగేనండి, అసలు ఎంత మెత్తగా ఉంటుందో. మీరు డైరెక్ట్గా పెరుగులో కానీ మజ్జిగలో కానీ వేస్తే గారె అంత తొందరగా పెరుగు పీల్చుకోదు, పీల్చుకున్నా మీకు అంత జ్యూసీగా ఉండదు. ఫంక్షన్స్లో, హోటల్స్లో చేసే ట్రిక్ టిప్ ఇదేనండి. ఇట్లాగా ఎక్స్ట్రా వాటర్ అంతా స్క్వీజ్ చేసేసి ఆ గారెని మనం పెరుగులో నానబెట్టుకోవాలి.
చూసారు కదా, పె-, గ-, పెరుగు ఎంత కావాలి అనేది క్వాంటిటీ ఇంకా మనం తినేదాని మీద డిపెండ్ అయ్యి ఉంటుందండి. కొంతమంది పెరుగు ఎక్కువగా తీసుకుంటుంటే మనం ఎక్కువ వేసుకోవచ్చు. ఫైనల్గా కొంచెం కొత్తిమీర చల్లుకొని ఇప్పుడు మనం దీన్ని ఎక్కువసేపు నానబెట్టాల్సిన అవసరం లేదండి. విత్ ఇన్ మినిట్స్లోనే మనం సర్వ్ చేసేసుకోవచ్చు. ఒక ఐదు నిమిషాల్లోనే చక్కగా రెండుగా నేను ప్లేట్లో గారెలు వేసేసాను కదా, పైన ఇట్లాగే కర్డ్ వేసేసుకొని దీనికి ఖచ్చితంగా పైనుంచి బూందీ కానీ లేకపోతే కారపూస కానీ ఉంటే బాగుంటుంది. కొంచెం క్యారెట్ తురుము, కొత్తిమీర, అదేవిధంగా చెప్పాను కదండి బూందీ చల్లుకుంటే మాత్రం చాలా అంటే చాలా బాగుంటుంది. నేను మీకు చూపిస్తాను చూడండి, అసలు అది మనం చెంచాతో తీసినప్పుడు ఎంత జ్యూసీగా ఉంటుందంటే నిజంగా ఫంక్షన్స్లో తిన్నప్పుడు కూడా ఇంత బాగుంటుందేమో అనుకుంటారు మీరు, అంత బాగుంటుంది. ఒక్కసారి తప్పకుండా ట్రై చేయండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.